Hello foodies, welcome back to my channel. ఇవాళ సింపుల్గా మన ఇంట్లో ఉండే అవైలబుల్ ఐటమ్స్తో ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందర ఆనియన్స్ ఒక హాఫ్ కిలో, ఉల్లిపాయలు ఒక హాఫ్ కిలో తీసుకుంటాను. ఎందుకంటే దీంతో ఉల్లిపాయలతోనే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడుతుంది కర్రీకి. సో ఆనియన్స్ ఒక half kilo, tomato small size tomato ఉంటే ఇంకా బెటర్. టమాటో కొంచెం వేసుకుందాం టేస్ట్ కోసం, ఎక్కువ వేస్తే పులుపు వచ్చేస్తుంది. సో టమాటో కొంచెం చాలు. దీనికన్నా చిన్నది అవైలబుల్ ఉంటే ఇంట్లో that's fine. నాకు ఇది అవైలబుల్ ఉంది, ఈ సైజ్ టమాటో తీసుకున్నాను. అండ్ కొత్తిమీర, కొరియాండర్ ఫర్ గార్నిషింగ్, కొత్తిమీర, గ్రీన్ మిర్చి, పచ్చిమిరపకాయలు ఒక 3. మనం మళ్ళీ కారం కూడా వేస్తాము, సో అందుకే తక్కువ తీసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కర్రీ లీవ్స్ టేస్ట్కి. అండ్ 3 ఎగ్స్, పాసిబిలిటీ ఉంటే 1 ఎగ్ యాడ్ చేసుకోవచ్చు, 4 ఎగ్స్ వేసుకోవచ్చు. నాకు ప్రెసెంట్ 3 ఎగ్స్కి చూపిస్తున్నాను. అండ్ ఉప్పు, కారం, పసుపు తగినంత మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాం. So let's go for the procedure now. Okay, ఇప్పుడు నేను కట్ చేసుకున్నాను, ఇందాక చూపించిన హాఫ్ కిలో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈ బౌల్ ఫుల్ వచ్చాయి. అండ్ టమాటో ఇంత చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు, గ్రీన్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఇది సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ, కొత్తగా మ్యారీడ్ కపుల్స్ కానీ, వంటలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం ఈజీగా అయిపోయే కర్రీ. మనకి చేసామన్న సాటిస్ఫాక్షన్, టేస్టీగా వచ్చిందన్న ఫీల్ కూడా వస్తుంది. మనకి ఉల్లిపాయలు మీకు ఎక్కువ అనిపిస్తున్నాయి అనుకుంటే 2 ఎగ్స్కి సరిపడా పావు కిలో ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఎగ్ కర్రీ అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది వైట్ రైస్లో గ్రేవీతో. అందుకే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ మనకి మంచి టేస్టీ వస్తుంది. సో మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆయిల్ తీసుకుంటున్నాను, 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎగ్ కర్రీ కదా, ఎగ్ కర్రీకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది. దీంట్లో మనం మసాలాలు, పౌడర్స్ ఏమయ్యాం, జస్ట్ ఉప్పు, కారం, పసుపుతోనే టేస్ట్ అంతా వస్తుంది మనకి. కొంచెం ఆయిల్ కాలిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇది ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి మనకి కొంచెం టైం టేకింగ్. దాని తర్వాత రెసిపీ అంతా 5 మినిట్స్లో అయిపోతుందండి. జస్ట్ 10 మినిట్స్ ఉల్లిపాయలు వేగడం ఒక 5 మినిట్స్, మన కర్రీ ప్రాసెస్ అంతా ఒక 10 మినిట్స్, మ్యాక్సిమం 10 to 15 మినిట్స్లో అయిపోతాయండి నా రెసిపీస్ అన్ని. ఇన్స్టెంట్ రెసిపీస్ చెప్తాను, కేవలం బ్యాచిలర్స్ కోసం, ఎవరైతే కొత్తగా పెళ్ళి నేర్చుకోవాలనుకున్నారో వంటలు వాళ్ళ కోసం ఈ రెసిపీస్ మెయిన్లీ. ఈ ఉల్లిపాయలు బాగా మెత్తపడాలి. ఇది ఎంత బాగా మెత్తపడితే మన గ్రేవీ అంత థిక్గా వస్తుంది. సో ఇక్కడ ఒక్క దగ్గర మనం టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో ఉల్లిపాయలు కొంచెం మెత్తపడేదాకా ఉందాం. ఉల్లిపాయలు మెత్తపడడానికి, త్వరగా ఫ్రై అవడానికి ఒక చిన్న టిప్, కొంచెం ఉప్పు ముందుగా వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి అండ్ త్వరగా మెత్తపడతాయి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి.
ఇది మెత్తబడేదాకా ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం. త్వరగా మెత్తపడతాయి ఉల్లిపాయలు. ఒక 5 మినిట్స్ ఇలా వదిలేద్దాము. మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ చూసుకుని టమాటాలు యాడ్ చేద్దాం దానికి మన గ్రేవీకి. సో 5 మినిట్స్ అయిందండి. అసలు మన ఉల్లిపాయలు ఎంత స్టేజ్కి వచ్చాయో చూద్దాము. బాగానే మెత్తపడ్డాయండి త్వరగానే. సో ఇందాక ఎన్ని ఉల్లిపాయలు కనిపించాయి మనం వేసినప్పుడు, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అయిపోయాయో. అందుకే కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే మన కర్రీ గ్రేవీకి సరిపడి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు, కర్రీ లీవ్స్ యాడ్ చేసేద్దాం. గ్రీన్ మిర్చి అండ్ కర్రీ లీవ్స్. ఇది ఏంటంటే ఇన్స్టెంట్ రెసిపీ. మనకి ఎక్కువ 2-3 ఐటమ్స్ చేసుకోలేము, ఎమర్జెన్సీగా ఒక ఐటెంతో అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ కర్రీ రెసిపీ బాగుంటుందండి, త్వరగా అయిపోతుంది. అండ్ ఎగ్ హెల్త్కి కూడా మంచిది. ఎగ్స్, ఆనియన్స్ అనేది కంపల్సరీ అందరి ఇళ్ళల్లో ఉండే ఇంగ్రీడియంట్స్. కొంచెం పచ్చిమిరపకాయలు మెత్తపడిన తర్వాత టమాటా యాడ్ చేసుకుందాం. కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి. పచ్చిమిరపకాయలు మెత్తపడ్డాయి. కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేద్దాము. నేను టమాటాలు ఎక్కువ వాడట్లేదు, ఎందుకంటే టమాటో కర్రీలా అయిపోతుంది. టమాటో ఎక్కువ వాడుకోవాలన్నప్పుడు దాని రెసిపీ వేరే ఉంటుంది. టొమాటోస్ ఎక్కువ వాడను, ఒక చిన్న టమాటో, ఎందుకంటే టేస్ట్ కోసం కొంచెం గ్రేవీ థిక్నెస్ కోసం తీసుకున్నా ఆ టమాటో కూడా. ఇప్పుడు ఇది కూడా టమాటో కూడా కొంచెం బాగా మెత్తపడినిద్దాము ఒక 2 మినిట్స్. ఉల్లిపాయలు కూడా మెత్తపడిపోయాయండి, టమాటాలు మెత్తపడిపోయాయి. దీనికి కొంచెం మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు ఆల్రెడీ కొంచెం ముందు వేసాం కాబట్టి చూసి వేసుకుందాం. ఫస్ట్ కారం వేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నాను నేను మన రెసిపీకి. ఉప్పు ఆల్రెడీ మనం ముందు వేసాం కాబట్టి మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాం. కొంచెం వేస్తున్నా ప్రస్తుతానికి. అండ్ పసుపు కొంచెం తగినంత. ఈ కారం ఉల్లిపాయలకి బాగా పట్టడానికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాము. వాటర్ యాడ్ చేసి గ్రేవీ థిక్నెస్లో వచ్చేదాకా వాటర్ యాడ్ చేస్తున్నాం. బాగా కలుపుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం మళ్ళీ ఉల్లిపాయలకి పట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం స్పైసెస్ అంతా మసాలా అంతా పట్టేలాగా కాస్త కలుపుకుందాం బాగా. చూసారా టెక్స్చర్ కొంచెం మంచిగా, కలర్ కూడా చాలా బాగుంది. ఇలా స్పూన్తో కొంచెం స్మాష్ చేసుకుంటుంటే ఉల్లిపాయలు టమాటోలు కూడా మనకి తినేటప్పుడు నోటికి అడ్డు రాకుండా ఉంటాయి.
కొంచెం బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్, ఎక్కువ కాదు, ఒక cup of water add చేస్తున్నాను. వాటర్ యాడ్ చేస్తే కొంచెం గ్రేవీ థిక్నెస్ అన్నది వస్తుంది మనకి. ఈ వాటర్ యాడ్ చేసి కొంచెం బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. వాటర్ వేసిన తర్వాత కొంచెం బాయిల్ అవ్వాలి. ఆయిల్ పైకి వచ్చేదాకా కొంచెం బాయిల్ అవనిద్దాం. వాటర్ వేసాక మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాము. ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడకనిద్దాం. లిడ్ తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. మళ్ళీ కొంచెం ఆయిల్ ఇలా బయటకు వస్తుంది చూసారా. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ఎగ్స్ యాడ్ చేసేద్దాం ఇందులోకి. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసే ముందు ఈ గ్రేవీ వరకు ఒకసారి ఉప్పు కారం చూసుకుందాం. ఈ గ్రేవీ వరకు ఏమైనా ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇప్పుడే వేసుకోవాలి. మళ్ళీ ఎగ్స్ వేసిన తర్వాత అసలు మనం ఏం టచ్ చేయలేము ఈ గ్రేవీని. కొంచెం స్మాష్ చేసుకుని ఉప్పు కారం ఇప్పుడు ఈ టైంలోనే చూసుకుందాం ఒకసారి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. సో మనం ఎగ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్కి మనం ఏం బాయిల్ ఏం చేయలేదు, ముందర డైరెక్ట్గా వేసేస్తున్నాను. జస్ట్ మధ్యలో బ్రేక్ చేసి వన్ ఎగ్ అనేది కొంచెం ఈ కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం బౌల్ అనేది స్పేషియస్గా ఉన్నది తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఎగ్స్ మనం కలపము, జస్ట్ అలా వేసి వదిలేస్తాము. 3 ప్లేసెస్లో 3 ఎగ్స్ సపరేట్గా వేస్తున్నాను. ఇలా 3 ఎగ్స్ వేసుకున్నాను. సో 3 ఎగ్స్ ఇలా డైరెక్ట్గా బ్రేక్ చేసి వేసేసాము. వీటిని ఇంకేమి కలవకుండా అలాగే ఉంచేద్దాం. జస్ట్ ఎగ్స్ ఎల్లో మీద మనకి స్పైసీనెస్ కోసం కొంచెం కారం, కొంచెం ఉప్పు వేద్దాము. ఈ ఎగ్స్ వరకు కొంచెం టేస్టీగా వస్తుంది, మరి చప్పగా ఉండకుండా.
లైట్గా దీనికి మాత్రం ఓన్లీ ఎగ్స్ ఎల్లో మీద వేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలాగే వదిలేసి మనం లిడ్ పెట్టేద్దాం. ఇలా వేసిన తర్వాత ఈ మన ఆనియన్ గ్రేవీ ఉంది కదా, ఇది ఎగ్స్ మీద వేద్దాం, కొంచెం టేస్ట్ వస్తుంది మనకి. మీకు కొంచెం వాటరిష్గా కావాలి, కొంచెం గ్రేవీ లాగా కావాలనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి థిక్గా ఉండాలి గ్రేవీ అన్నప్పుడు ఇలా వదిలేసినా ఓకే. ఈ ఆనియన్ మసాలా మాత్రం జస్ట్ ఈ ఎగ్స్ మీద ఇలా వేసేయండి. మనం సర్వ్ చేసినప్పుడు కూడా ఓన్లీ ఎగ్స్తోనే సర్వ్ చేస్తాం కాబట్టి మసాలా అంతా దీనికి పట్టేస్తుంది, ఎగ్స్కి పట్టేస్తుంది. ఇలా కొంచెం బ్రేక్ చేసుకుందాం. ఏ ఎగ్గా ఎగ్ సపరేట్గా రావాలి కాబట్టి ముందే బ్రేక్ చేసి పెట్టుకుందాం. సో మనం సర్వ్ చేసినప్పుడు కూడా ఈ ఎగ్స్తో పాటు ఇలాగే సర్వ్ చేస్తాం, దాంట్లో నుంచి గ్రేవీ అన్నది వస్తుంది మనకి. సో కొంచెం ఎగ్స్ బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసి వదిలేద్దాం. సో ఎగ్ ఇలా మంచిగా సెట్ అయిపోయింది నీచే కింద. దీన్ని మెల్లగా మనం ఏం టచ్ చేయకుండా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఇది కొంచెం ట్రిక్కీ, జాగ్రత్తగా తిప్పాలి, ఎందుకంటే మనకి ఎల్లో కూడా కొంచెం ఉడకాలి కదా. ఇటు సైడ్ తిప్పుకుందాం, అదే 3 ఎగ్స్ని ఆపోజిట్ సైడ్కి. ఎగ్ కరెక్ట్గా సెట్ అయిందండి. ఎగ్ ఎల్లో కూడా చక్కగా దీంతో కలిసి వచ్చేసింది కాబట్టి పిల్లలు ఎగ్ ఎల్లో కూడా దీంతో పాటు తినేస్తారు కర్రీతో పాటు. ఈ టైంలో మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వదులుకోవచ్చు, లేదు మనకి గ్రేవీ థిక్నెస్ సరిపోతుంది అనుకుంటే ఓకే. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వదిలేదాకా మూత పెట్టేసి ఉంచుదాము. చూసారు కదా మొత్తం ఆయిల్ ఎలా విడిగా వదిలి నీట్గా వచ్చింది. సో ఇప్పుడు మనం పైన కొత్తిమీర జల్లుదాం. మేము సర్వ్ చేసే వరకు అసలు ఏం టచ్ చేయొద్దు, అలాగే వదిలేసేయండి. సర్వ్ చేసేటప్పుడు డైరెక్ట్గా మనం ఎగ్తో ఇలా ఒక్కొక్క ఎగ్తో సర్వ్ చేద్దాం. ప్లేటింగ్ చేసుకునేటప్పుడు మనకి గ్రేవీ మినిమం ఉండాలి అంటే మనం ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీ అంతా పట్టేయాలి మనకి అన్నప్పుడు కొంచెం ఇంకొక కాసేపు ఉంచి ఈ వాటర్ కూడా డ్రై అయ్యే వరకు ఉంచుదాం. లేదు మనకి ఇంత మినిమం గ్రేవీ కావాలనుకున్నప్పుడు ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసేసుకోండి మీ స్టవ్. సో మన కర్రీ అయిపోయిందండి, మంచిగా బాయిల్ అయింది ఎగ్ కూడా ఎల్లోతో పాటు. ఇప్పుడు మన కర్రీ టేస్ట్ చూద్దాము. వావ్, చాలా టేస్ట్ ఉందండి అసలు గ్రేవీతో పాటు. నాకైతే చాలా నచ్చేసింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. మరి నన్ను ఎంకరేజ్ చేస్తూ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.